అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. Welcome to the YouTube channel. Friends, ఈరోజు మనం చూడబోతున్న ప్రాపర్టీ వచ్చేసి బస్ స్టాండ్కి ఎగ్జాక్ట్గా 100 మీటర్ డిస్టెన్స్లో అయితే మనకి ready to occupy, ready to కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక ఇంటి స్థలం అయితే చూడబోతున్నామండి. టోటల్గా వచ్చేసి మనకి 6 సెంట్ల స్థలం అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఫేసింగ్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ కూడా రోడ్డు ఉందండి, కానీ ఈ స్థలం వాళ్ళకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్లో హక్కు అయితే ఉండదన్నమాట. మంచి లొకేషన్ అండి. కొలతలు అయితే అందుబాటులో లేవు మనకి. లొకేషన్ వచ్చేసి కూచిపూడి అండి. కూచిపూడి పంచాయతీ కింద అయితే వస్తుంది. మంచి లొకేషన్, బస్ స్టాండ్కి అలాగే రైతు బజార్ ఎదురు రోడ్లోనే ఉంటుందండి ఈ స్థలము. టోటల్గా 6 సెంట్ల స్థలం అండి. సెంట్ వచ్చేసి 8.5 లక్షలు చెప్తున్నారండి, 8.5 lakhs. Fixed price ఏమీ కాదు, నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నట్లయితే కళ్ళు మూసుకొని ఈ ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు అండి. అంత మంచి లొకేషన్లో ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అండి, ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేవు. సో ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలకి నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much for watching this video. Take care. జై హింద్.